Welcome to M M R Rashtra Ruchulu channel. ఈరోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా? నా మందులోకి, మహారాజు గారి మందులోకి చికెన్ ఎగ్ ఆమ్లెట్ రెండు కలిపి మిక్సింగ్ ఆమ్లెట్ అనమాట. గుడ్డు గుడ్డు తీసుకుని కొట్టుకోవాలి. గుడ్డు, ఇంకో గుడ్డు, రెండో గుడ్డు, రెండు గుడ్డులు కొట్టుకున్నాను. మూడో గుడ్డు, మూడో గుడ్డు. మందులోకి స్టఫ్ మామూలుగా ఉండకూడదు, ఎందుకంటే స్వర్గానికి నరకానికి మధ్యలో స్టఫ్ చేసుకుంటున్నాను నేను. ఈ గుడ్డులు మనం ఇందులో వేసుకున్న తర్వాత మెల్లగా మొత్తం కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఎలాగంటే నరకంలో చిత్రగుప్తుడు యముండ కలిపి పాపులను శిక్షిస్తారు చూసారా, నూనెలో ఏపుతారు చూసారా, అలా గుడ్డుని బాగా ఆ లోపల ఉన్న చందమామని బాగా నలగొట్టుకోవాలి. అంటే ఒక జ్యూస్ లాగా, ప్రేతాత్మలు తాగే రక్తం లాగా. తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుంటాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు, ఇంకా మళ్ళీ ఉల్లిపాయలు. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి, టమాటా కూడా వేసుకుంటాం. టమాటా, ఉల్లిపాయ టమాటా మొత్తం కలుపుకుని మళ్ళీ వేసుకోవచ్చు. అందులో కొద్దిగా కొత్తిమీర, ఎండిపోయిన కొత్తిమీర కూడా వేసుకుందాం. దీన్ని మెల్లగా మొత్తం ఇలా కలుపుకొని ఇందాక వేసుకున్న గుడ్డుల్లో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీరకాయ మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఊడిపోతుంటుంది అనమాట మధ్య మధ్యలో. ఈ డ్రెస్ నాది కాదు, ఇందాక నరకంలోకి ఒక బామ్మ వచ్చింది. ఆ బొమ్మ గోసుగుడ్డది, బట్ కాకపోతే నాకు మొత్తం సరిపోయింది. ఇవన్నీ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ వేసుకుందాం. చికెన్ నరకానికి భూలోకానికి మధ్యలో చికెన్ చికెన్ వేసుకుందాం. బాగా నవిలి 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 పెట్టాను చికెన్ని. మాసం, కోడి మాసాన్ని బాగా నమిలి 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 పెట్టా. దీన్ని ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా ఇందులో కొంచెం కారం వేసుకుందాం. కారం, మనం పాపాత్ములు కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటాం. అలాగే ఉప్పు, ఉప్పు, సముద్రపు ఉప్పు, సిదారిగడ్డి, సిందరబడ్డి, సిప్పరగట్ట, హాబరు ఉట్ట. ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకుందాం. పసుపు, పసుపు ముద్దల పసుపు, పసుపు. ఇందులో మనం ఎన్ని రకాలు వేసుకున్నామంటే ఉల్లిపాయ వేసుకున్నాం, టమాటా వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం, అన్నీ వేసి బాగా కలుపుకుంటున్నాం అన్నమాట. కానీ నాకు ఆకలి ఎక్కువ కాబట్టి ఇంకో గుడ్డు వేసుకుంటా, ఇంకో గుడ్డు వేసుకుంటా. నాకు నచ్చిన గుడ్లన్నీ వేసుకుంటాను. స్వర్గానికి నరకానికి మధ్యలో దొరికే మద్యం కూడా తెచ్చుకుంటాను. నాకు కారం చాలదు, కారం వేసుకున్నా, కారం వేసుకున్నా, కొంచెం ఉప్పు కూడా మళ్ళీ వేసుకుంటా. ఇవన్నీ వేసుకుని కలుపుకున్న తర్వాత పొయ్యి వెలిగిస్తాం. నరకములో కూడా, నరకానికి స్వర్గానికి మధ్యలో కూడా ఎక్కడ దొరుకుతుందో అని చూసుకున్నారేమో ఈ పొయ్య. మనది కాదు, ఇంతకుముందే ఒక బామ్మ చచ్చిపోయి వచ్చిందని చెప్పాను కదా, ఒకరితే ఆ ముసలావిడ ఆ గుడిసెలో ఏం పెట్టుకుంటుందని చెప్పి పెట్టాను. ఇందులో పెట్టుకొని బౌల్ వేసుకున్నాం. గిన్నె దాకా దాకా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం, బాగా కలుపుకుందాం. చిన్న నూనె చుక్కలు కూడా వేసుకుందాం. మామ చచ్చిపోయినప్పుడు ఇవన్నీ ఏం చేసుకుంటుందని చెప్పి నేనే మందులో స్టఫ్ ఉంటుందని తెచ్చేసా. ఇందులో ఆయిల్ కూడా వేసేసాను బాగా. వింత వంటకం, స్వర్గానికి నరకానికి మధ్యలో వింత వంటకం, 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 వింత వంటకం. ఇదవ్వీలోపు నేను ఒక పెగ్గ కలుపుకుంటా. స్వర్గానికి నరకానికి మధ్యలో పెగ్గ. ప్రభుత్వం మారిన తర్వాత వచ్చిన మందు, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మందు, క్వాలిటీ మందు, మూడు వందల రూపాయలు మాత్రమే. ఎవరో తాగుతుంటే లాక్కుని వచ్చేసాను. యాక్చువల్లీ నేను ఒక ఆత్మను కాబట్టి నేను ఏమీ కొననమాట. మందు వేసుకుంటా డడడ్డడడ్డడ్డ డడాడడడ్డడ్డ డడాడడడ్డడా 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 నిమ్మకాయ పిండుకుంటా, నిమ్మకాయ పిండుకుంటా, నిమ్మకాయ పిండుకుంటా, నిమ్మకాయ పిండుకుంటా. మంచి నీళ్ళు వేసుకుంటా, కొండలోని నీళ్ళు వేసుకుంటా. హిమాచలంలో నుంచి తెచ్చుకున్నాను ఈ నీళ్ళు, మందులో కలుపుకోవడానికి మాత్రమే. మందులో కలుపుతా, తిప్పుతా, తాగుతా, తిప్పుతా, తాగుతా, గుడ్డు కూడా వేసుకుంటా, తాగుతా, మందులోనా వేసుకుంటా. ఆమ్లెట్ కూడా అయిపోయింది. దాన్ని నంచుకుంటూ దీన్ని తాగుకుంటా, దాన్ని నంచుకుంటూ దీన్ని తాగుతాను, దాన్ని నంచుకుంటూ దీన్ని తాగుతాను. ఎవరికైనా ఈ విచిత్రపు వంట చికెన్ కోడిగుడ్డు మాంసంతో కోడిగుడ్డుతో ఆమ్లెట్ చేసుకోవాలని ఉంటే, తినాలని ఉంటే, నాలాగా తాగాలని ఉంటే నా దగ్గరికి వచ్చేయండి. నేను ఎక్కడున్నానో తెలుసా? ఉదయం చిత్రగుప్తుడు బట్టలు వేసుకున్నాను. ఆడు వచ్చి ముడ్డు మీద నాలుగు తన్ని బట్టలు లాక్కుపోయాడు. ఒక బామ్మ చచ్చిపోతే లాగేస్తున్నా. వస్తా వస్తా ఆగు. త్రం తరరం దైం దిత్తరలత్తం దిత్తరలత్తం దీదగడట్టి సిత్తండట్టి దెప్పడ పట్టి గాడగొట్టి సితం బుట్టం విత్తలు కట్టి నిత్తకడ కట్టి మిస్మన్ కొట్టి వెలగొట్టు. మన నరకంలో ఈ మందు, ఈ మంత్రం చదివిన తర్వాత మందు తాగాలన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. కన్నుల్లోని రూపమే అచ్చమ్మ వద్దంటే నువ్వు పుట్టావే, ఏదో ఒక రాగం పిలిచింది వేళ ఎదలో నిదురించే. పాట తాగితే మందు వస్తుంది, మందు తాగితే పాట వస్తుంది. పాటకి మందుకి మధ్యలో ఆమ్లెట్ వస్తుంది. మీరు చూస్తూ ఉండొచ్చు, కింద మంట కాలుతుంది, చూస్తారా? పచ్చిది రెండు నిమిషాల్లో పూర్తయిపోతుంది. తినాలనుకుంటే అర్జెంటుగా నాలాగా నరకానికి వచ్చేయండి. ఈరోజు ఎలాగన్నా సరే నరకంలో ఉన్న పాపాత్ములందరికీ దీన్ని మాత్రం నేను టేస్ట్ చూపిస్తాను. ఎందుకంటే అప్పుడన్నా స్వర్గానికి దారి దొరుకుతుందేమో, భూలోకంలో ఒక నెల ఉండొద్దాం అని చెప్పి మొన్న యమరాజుతోటి డిస్కషన్ చేశాను. కానీ యమరాజు ఏం మాట్లాడలేదు. ఏపీలో మందులు మారాయి కదా, ఒకసారి వెళ్ళొస్తానన్నాను, బట్ మాట్లాడలేదు.
వెళ్తే మాత్రం టెన్షన్ తీసుకునే దాకా రాదు. రెండు నిమిషాల్లో మనకి ఈ విచిత్రమైన ఆమ్లెట్ పూర్తయిపోతుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఎండిపోయిన కొత్తిమీర, చికెన్ బాగా నవ్వులేసి ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత కోడిగుడ్లు కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత అన్నీ కలిపేసి ఇలా వేసుకోండి. వావ్ వావ్, చూశారు కదా, చాలా బాగా అవుతుంది. కానీ నాకు ఇలా తినడమే ఇష్టం. ఆహా, వేడివేడిగా ఆమ్లెట్ రెడీ అయిపోయింది. దీని నుంచి కూడా టేస్ట్ చేసుకుంటూ కూడా మనం తాగుతాం. ఆ చికెన్ బట్టలు అయిపోయింది కానీ ఇది ఒకటి వదిలేసాడు. వావ్, మొత్తం మనకైతే పూర్తి అయిపోయింది. చూడండి, మీరు కూడా ట్రై చేసుకోవాలనుకుంటే ఈజీ ఫుడ్ అనమాట. రెండే రెండు నిమిషాల్లో మొత్తం పూర్తయిపోతుంది చికెన్ ఎగ్ ఆమ్లెట్. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. రెండు నిమిషాల్లో అయిపోతుంది. చూసారు కదా, yummy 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 yummy.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ముక్క నోటిలో పెట్టుకుంటే ఇస్తానన్నాను కదా, అగో చుట్టూరు ఆత్మలే. నేను చేసుకుంటే ఏది చూడలేకపోతుంది. ముక్క నోట్లో పెట్టుకుందో నేను చేసుకుని నేను తిందో అనుకుంటే పక్కన పిల్ల ఆత్మ లాగేసుకుంటుంది. ఇస్తాను, అందరికి ఇస్తా. ఓకే, పని ఉంది నీతో, వస్తా, త్వరలో వస్తా. స్కుద్దురు పూజలు చేసి మరీ వస్తా నీ తానికి. ఆహా, పరిశుద్ధుడు చల్లగా చూడను కాక. మందు తాగాను, టేస్ట్ చేస్తున్నా. ఎలాగుందో నేనే చెప్తాను, ఎందుకంటే మీరు ఎవరు ఇక్కడికి రాలేరు కాబట్టి. ఓ ఆహా, పాపము చేసిన వాళ్ళని యముడు నూనెలో వేసి ఏపి తీస్తే ఎలాగుంటుందో అంత మంచి టేస్ట్ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విచిత్రపు వంటలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మా MMR.RASHTRA RUCHULU channel. నేనైతే ఈ మందు తాక్కుంటూ ఈ ఆమ్లెట్ తినుకుంటూ బయలుదేరుతాను. Bye bye bye.